Welcome back to another craziest long video. ముందరగా ఈ వీడియో మీద క్లిక్ చేసేందుకు thank you so much. మీరు అందరూ పక్కా ఎంజాయ్ చేస్తారు. వీడియో లాస్ట్ దా చూడండి. ఈ వీడియోలో మేమందరం మా ఫ్రెండ్స్ తో కలిసి ఒక island కి అయితే వచ్చాను. island లో ఉన్న చిన్న పిల్లలతోటి ఇంకా పెద్దవాళ్ళతో డ్రోన్ తో ప్రాంక్ చేసి కొంతసేపు అయితే ఆడుకున్నాను. ఇంకా island లో మాకు ఫుడ్ ఏం దొరకలేదు కాబట్టి మా ఫుడ్ ని ఓన్ గా మా ఫ్రెండ్స్ తో కలిసి కుక్ చేసుకుని అక్కడ చెట్టు కింద కూర్చొని తిన్నాము. అయ్య, అంత పీస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు అనుకున్న టైంకి అయితే వర్షం స్టార్ట్ అయిపోయి మేము బోట్ లోనే స్ట్రక్ అయిపోయాం అదే island. ఇంకేంటి మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తా, స్కిప్ చేయకుండా లాస్ట్ దా చూసేయండి. Welcome back to another video. Background noise కొంచెం ఇగ్నోర్ చేయండి, తర్వాత ఫ్రీగా ఉంటుంది. నేను చాలాసేపు వెయిట్ చేశాను, నాయిస్ పోద్దాం పోలేదు. కానీ ఇప్పుడైతే మనం అయితే ఒక ట్రిప్ వెళ్ళబోతున్నాం అనమాట. ఉరుములు వస్తున్నాయి కానీ వర్షం అయితే పడదు మనం వెళ్ళబోయే ఏరియాలో.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అండ్ అది వచ్చేసి అసలుకి బ్యూటిఫుల్ ప్లేస్. ఇప్పుడు దాకా ఎవరు చూసుండ్రు అసలు. మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. వీడియో లాస్ట్ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో ఎలా ఉంటుందో. స్కిప్ చేస్తే మాత్రం మళ్ళీ మిస్ అవుతారు మీరు. మీకు ఈరోజు చాలా పెద్ద కథ చెప్పబోతున్నాను, చాలా పెద్ద కథ, దేవర కథ. ఇప్పుడే కొంచెం దూరం అయితే వచ్చాం అనమాట కార్ ఎక్కేసి. వర్షం పడతా ఉంది నెల్లూరులో, ఇక్కడ కూడా పడతా ఉంది కానీ లైట్ గా ఉందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్ వచ్చేసి మనం కార్లో అయితే వచ్చాము, ఆ కార్ ఏంటో కామెంట్ చేయండి. మా టీం మొత్తాన్ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తాం అనమాట.
Hi friends,
రసిక విష్ణు అంటే సంజయ్ బ్రో, ఇదిగో మన డోరేమోన్, ఏమమ్మా మన డ్రైవర్ కూడా ఈయన ఈరోజు కారు ఓనర్. ఆ శ్రీను బ్రో ఒక అమాయకుడు, అమాయకుల్లా నటిస్తాడు. అండ్ ఇప్పుడు మన కార్ అయితే చెప్పబోతున్నాం, బెంజ్, బిఎండబ్ల్యూ, ఆడి చీప్. చూడండి, మనలాగే మహేంద్ర తార్ అంటే ఎంతమందికి ఇష్టం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనకైతే పిచ్చి ఇష్టం అనమాట. అండ్ ఈ కార్ వచ్చేసి మన ఎంఎంఆర్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మామూలుగా అయితే బైక్ లో వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం ఎక్కువ అవడం వల్ల కార్ అయితే షిఫ్ట్ అయిపోయి ఇప్పుడు ట్రిప్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. వీళ్ళందరూ ఏంటంటే నన్ను ఎక్కిరిస్తున్నారు అనమాట. అంటే అందరికి ఒక్కొక్క పేరు పెట్టాను కదా, ఇప్పుడు ఏంటంటే నేను వద్దన్నా వద్దన్నా అనేటట్టుగా ఒక పేరు అయితే పెట్టాలంటే వీళ్ళందరూ కలిసి నాకు. ఇప్పుడు
నేనైతే సర్కస్ అయ్యి అని చెప్పి ఒకటి పెట్టాను, వద్దంటున్నారు. ఆ లుక్ చూడండి ఎక్కడ చూస్తున్నారు.
సర్కస్ Sai అంటే అది అందరూ అనేది, నోరు తిరిగిన ప్రతి ఒక్కరు అనేది సర్కస్ Sai అనుకోండి, నో ప్రాబ్లం.
మా అందరూ చేసావు డోరేమాన్ అంట బ్రో, చూడు ఎంత అందగాన్ని ఎంత అందగాన్ని ఎవరైనా డోరేమాన్ అంటారా చెప్పండి.
మీ అంద
నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఇదిగో ఈయన కనిపిస్తున్నాడు మీకు సెంటర్లో, మోస్ట్ డేంజరస్ ఫెలో ఈ బ్యాచ్
అట్లేనా
no no no,
లోనే. అన్న ఆయన అన్న కాదులే, మాకంటే చిన్నోడే.
చిన్నోడు కాదు పెద్దోడే,
నేను చెప్పేది ఆయన కాదు చిన్నోడని, వాళ్ళ పిల్లోడు, వాళ్ళ పిల్లోడు చిన్నోడు మా అందరికంటే.
వాడు పిల్లోడా వాడు.
ఆయన కొడుకున్నారు, దయచేసి అన్న అందంగా ఉన్నాడని ఎవరు కామెంట్ చేయొద్దు, మళ్ళీ వాళ్ళ వైఫ్ చూస్తుంది వీడియో, ఇంకోసారి మాతో ట్రిప్కి రాలేడు. సంజయ్ సంజయ్ అన్న అని అంటే అనొద్దు బ్రో ఆయన్ని, సంజయ్ బ్రో అను.
అన్నా ఉన్నావా సంజయనా? సంజయ్ బ్రో ఉన్నావా?
Sanjay Sanju bro,
అన్న అంటే అమ్మాయిలు మెసేజ్ చేయట్లేదు అంట ఆయనకి. Sanju bro అంటే మనతో పాటు అనుకుని ఆయనకి message చేస్తున్నాను అంటున్నాడు.
Sanjay Ramaswamy, Sanjay Ramaswamy
ఇది hi bit Sanjay bro. చీ ఆ బ్రో వయసు కరెక్ట్గా twenty six twenty five twenty five
twenty five.
Bro ఎందుకులే అబద్ధాలు నిజం చెప్పేసి ముప్పై ముప్పై
ఎంత
మంచి చేస్తున్నాను రే.
అసలు ఇప్పుడు దాకా కామ్గా ఉన్నా కదా, ఏం మాట్లాడుకున్నా ఆయన ఎవరు అనుకుంటున్నారు కదా. అది కూడా ఎవరు నీ నీ గురించి నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తా. పక్షి ఇప్పుడు ఇది వర్షాకాలం కదా, పక్షులు మధ్యలో వర్షంకి ఎగరలేవు కదా, రెక్కలు పనిచేయనప్పుడు ఎగరేయు బ్రో.
వద్దులే బ్రో, ఎగరేస్తా ఉంటాడు.
వాటికి పారాషూట్లు అమ్ముతుంటాడు కింద పడిపోకుండా, పక్షులకి పారాషూట్లు అమ్ముతుంటాడు బ్రో.
ఓకే ఓకే
Yes,
కావాలా నాకు రెండు.
తర్వాత మీరు చూస్తా ఉండండి, మామూలుగా ఉండదు వ్యవహారం, మిస్ అవ్వకండి, వీడియో మొత్తం చూడండి, funny funny గా ఉండబోతుంది. అది మనలే బాయ్ ఉంటాం.
ఇన్నిసార్లు అప్పుడే ఉంటాం అనకూడదు మాట్లాడ.
కానీ కానీ సారీ సారీ,
ఇన్నిసార్లు చెప్తున్నావు అంటే అది ఎంత పెద్ద సర్ప్రైజ్ మీరే చూడండి.
వీడియో చూడండి.
మీకు ఇందాక ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఒక విషయం చెప్పాను కదా, చాలా పెద్ద
మాకు చెప్పలా, మాకు చెప్పలేదు బ్రో.
బ్యాట్స్మెన్ వస్తుంది కదా అన్న జోక్ వేసాడు అదే. మీలో ఎవరెవరు ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఉన్నారో చెప్పండి. ప్రభాస్ అన్న సాంగ్ వేసుకేమో మరి ఒకటి.
ఇంతకీ ఎత్తి ఎక్కడికి వెళ్ళాడు?
వేసేద్దాం
ఎలానో వర్షాన్ని తెప్పించేసుకుని కారులో వచ్చామని చెప్పి ఆనందంగా కన్సేపు ఉన్నా కానీ ఇంత కూల్ వెదర్లో బైక్లో వెళ్తుంటే భలే ఉంటుంది కదా అని చెప్పి బాధగా కూడా ఉంది మనసులో. ఎలానో కారులో వచ్చేసాం కదా, ఇంకా అలాగే చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళిపోయాం అనమాట. నేనైతే ఈ అడ్రస్ మొత్తం మీకు క్లియర్ గా చెప్తాను. మీరు కానీ నెల్లూరు చుట్టుపక్కల ఉన్న, తిరుపతి చుట్టుపక్కల ఉన్న, ఆర్ఎల్స్ ఒంగోలు దగ్గరలో ఉన్నా కానీ ఈ ఏరియా ఖచ్చితంగా రావచ్చు. ఫ్రెండ్స్ తో వస్తేనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీతో రావాల్సిన ప్లేస్ అయితే కాదు ఇది. ఏమమ్మారు ఏం దిగులుగా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లం ఏందన్నా?
పొద్దున్నే లేగానే
బ్రో, వీడియోలో తీసుకున్నాడు గమ్ముండరా, యాదారులు ఏం చెప్తున్నాను అంటారా?
పొట్టపరంగా ఉంటుందా? నేను నీకు ఒకటి చెప్తా, వేడి వేడి నీళ్ళల్లో అంత జీలకర్ర వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఇట్లా సైడ్ తిరిగి మాట్లాడాలన్నమాట, మర్చిపోయాను. అట్లా ఆయన ఇట్లా ఇట్లా నువ్వు నువ్వు స్ట్రైట్గా చూడు, నేను ఆయన ఎట్లా చెప్తా, ఆయన పేరు ఏం పేరా, మంతినా సత్యనారాయణ రాజు గారు ఇట్లా చెప్తారు.
ముందరే ఒకటి చూస్తారా?
సైడ్ ఇట్లా పెట్టి కెమెరా ఇట్లా పెట్టిన తర్వాత మీరు ప్రొద్దున్నే మీకు పొట్ట ఉబ్రంగా ఉన్న, మలబద్ధకం ఉన్న
ముందుగా
ఏం మాట్లాడుతున్నావురా?
పీచు పదార్థాన్ని తినండి. పీచు పదార్థం తినని ఎడల వేడి నీళ్ళు ఉడకబెట్టుకొని చీటికెడు జీలకర్రేసి బాగా మరగనివ్వండి.
అదే
గోరు వెచ్చగా ఉన్నప్పుడు తాగేయండి, పేగులు శుద్ధి అవుతాయి,
శృతే ఎవరు అమ్మాయా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
పొట్ట ఉబ్బరం తగ్గి మోషన్ ఏదైతే ఉందో ఫ్రీగా అవుతుంది.
ఆడా మగ భేదం లేకుండా అందరికీ బాంబులు వస్తుంటాయి. కొందరు సైలెంట్ గా వదులుతుంటారు, కొందరు సౌండ్ తో వదులుతుంటారు.
అది మందల అంతే. ఓకే అమ్మమ్మారు,
Okay okay, thank you bro, thank you for your.
సరిపోయారు ఇద్దరూను.
Any tiger fans? So ఇప్పుడు టైగర్ సాంగ్ వినుకోండి, టైగర్ ఫ్యాన్స్. అలా ఫుల్గా పాటలు పెట్టుకొని చిల్ అవుతూ నెల్లూరు దగ్గర నుంచి నైన్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న తాడ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇక్కడైతే లెఫ్ట్ టర్న్ తీసుకొని ఊర్లోకి వెళ్ళాలన్నమాట. అక్కడైతే మ్యాప్స్ లో కన్ఫ్యూజ్ అయిపోయి వేరే అడ్రస్కి వెళ్ళిపోయాం విష్ణు అన్న వల్ల.
ఇప్పుడు చెప్పాలనుకుంటున్నా, చెప్పమంటావా?
మళ్ళీ చెప్తా, నేను ఎట్టుకోవాలి ముందు అది చెప్పు.
స్ట్రైట్ గానే బాబు,
ఇది గుర్తుపెట్టుకో.
ఆ విష్ణు అన్న మాటలు బ్లైండ్గా అనేసి చాలా దూరం అయితే రాంగ్ రూట్లో వెళ్ళిపోయి దెబ్బేసేసుకున్నాము.
అంటే బ్రో లెఫ్ట్ బ్రో, రైట్ వెళ్ళాలి, రైట్ వెళ్ళాలి.
బ్రో ఎవరు నీకా?
మదన్ రైట్
రైటా? చెప్పు.
అది కాదు, వాడు అడిగాడు, మీరు
అయితే నువ్వు చెప్పు.
ఈ బ్రో చెప్తున్నాడు, నేను తీసుకెళ్తా బ్రో.
చెప్పలా.
ఏంది నువ్వు తీసుకెళ్ళేది? దాని నుంచి తీసుకెళ్తా తీసుకెళ్తాం.
ఆయన నేరుగా పోమని చెప్పినాడు ఎవడు ఇందాక, రికార్డు కూడా అయ్యి ఉంది.
ఆయనే
నేను మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఏదో పనులు కాబట్టి తిడతారు.
ఈజీ కాదు,
ఎగరై.
రీ రీ రీ
అవన్నీ వీడియోలో పెడితే దాన్ని తిప్పేద్దాం అనుకున్నా.
ఇప్పుడు ఏం చేస్తానా, ఇది మొత్తం ఎత్తి వీడియోలో ఛానల్లో పెట్టేస్తా. ఇప్పుడు అన్న చూస్తాడు, ఆయన జస్ట్ ఆ వీడియో చూడగానే ఆయన లైట్ కన్నీళ్ళు కళ్ళలో నీళ్ళు వస్తాయి.
వాడు నన్ను కొత్తలు పడదొద్దు బ్రో.
ఆ తర్వాత నీ నీ కళ్ళలో రక్తం వచ్చేటట్టు కొడతాడు.
అతనిదైతే వస్తాయి బ్రో.
అన్న
అక్కడక్కడే ఒక అరగంట సేపు తిరిగి ఇంకా మా వల్ల కాక అర్థం కాక ఒక తాతనైతే అడిగామన్నమాట, తమిళ తాతన అడ్రస్. అడగడం అంటే ఊరికనే అడగలేదు, ఆ తాత ఒక ఆట ఆడుకున్నాం మేమంతా కలిసి.
தெரியுமா?
వెళ్ళొచ్చు,
బ్రో ముందే బ్రో
போத்தது போட்டு அதுக்காக தண்ணி போ போட்டு போத்து
బోట్ నీళ్ళలోనే పోద్ది. అది ఆడ island ఏంటంటే ఇరుకు ఇరుకు
இருக்கும். அதான் இருக்கு கூட போகுது போகுது போட்டு
పోదా పోయప్పా.
தமிழ் தமிழ் தெரியுமா?
டைம் என்ன ஆகுது பாரு பகவான்.
తమిళ్లో నేను మాట్లాడే
విష్ణు అన్న ఆయనకు ఒక్కటే తమిళ వచ్చని చెప్పి తెగ పర్ఫార్మెన్స్ చేశాడు ఆ తాత ముందర.
నీవు వందాచి నీవు వందాచి.
సార్ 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 ఏంటి సార్ అది?
జరిగి చేతి పడిపోయింది అంతా.
ఆయన చెప్పి నాకు అర్థమైంది ఏంటంటే పో పో అంటున్నది ఒకటి అర్థమైంది నాకు, ఇంకేం అర్థం కాదు. ఈయనకి తమిళ వచ్చని చెప్పింది దాని నుంచి ఏం పర్ఫార్మెన్స్ చేశాడు తెలుసా?
ఆగా
బ్రో ఏడ బ్రో నన్ను మాట్లాడిచ్చారు మీరు?
చూడు అసలు ఆ రోడ్డు చూడండి ఎట్లుందో ఆయన అమ్మ జీవితం.
ఎవరమ్మా జీవితం బ్రో?
ఒక్కసారికి నువ్వు గెలిచావు
ఈ ఒక్క దగ్గర నీకు ఒక పాయింట్ వచ్చింది.
బ్రో. రెసార్ట్లు భలే ఉన్నాయి కదా బ్రో, విల్లాలు విడివిడిగా. ఎంతన్నా ఒకటిది బాగా పర్ నైట్ కి.
నాలుగైదు వందల చదరపు అడుగులు ఉంటుంది.
ఈసారి గెలిచావులే పో, బతికిపో
వైశాల్యం ఈసారి గెలిచా.
ఈసారి గెలవాల గబ్బు, చచ్చిన కుళ్ళిన చేప గబ్బు అది.
బాగా.
తీసేరా తీసేయి.
నాయన ఏముంది సార్ లొకేషన్.
అబ్బా రే ఏదిరా రే
ఇంకా అలా కింద మీద పడతా వాళ్ళని అడుక్కుంటే అడ్రస్ అయితే మొత్తానికి అయితే చేరుకున్నాము. నాకైతే కళ్ళు చెదిరిపోయాయి ఒకసారి, చాలా నచ్చింది లొకేషన్ అయితే. మనం అయితే వచ్చేసాం అనమాట ఇప్పుడే. అండ్ ఇదే మన సూళ్లూరుపేట దగ్గరలో ఉన్న మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం అనమాట బోట్. ఇక్కడైతే బోట్ తీసుకొని ఈ బోట్లో మనం ఒక పది కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా. దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి సూళ్లూరుపేట నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే భీములవారిపాలెం అని ఒక ఊరు వస్తుంది అనమాట. సూళ్లూరుపేట దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది భీములవారిపాలెం. ఆ భీములవారిపాలెం ఎండింగ్ అని వచ్చేసి ఇక్కడైతే బోట్స్ ఉంటాయి అనమాట. ఎప్పుడు బోట్స్ ఉంటాయి. ఒక బోట్ వచ్చేసి టూ థౌసండ్ అనమాట. మార్నింగ్ మనం తీసుకుని island లోకి వెళ్ళిపోయి ఈవినింగ్ మళ్ళీ అతనే మనల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతాడు. మీరు ఎంతమంది ఉన్నా సరే టూ థౌసండ్ తీసుకుంటారు అనమాట. ఒకవేళ ఫర్ సపోజ్ మీరు కానీ five six members friends group గా కానీ వెళ్తే మాత్రం మీరు బార్గెన్ చేయండి, టూ థౌసండ్ అయితే వస్తారు పక్కా. ఎక్కువ చెప్తే బార్గెన్ చేయండి కానీ మరీ పాపం తక్కువకు తీసుకొచ్చి మాత్రం తీసుకొచ్చేబాకండి, వాళ్ళకి చాలా లాస్ వస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ నలభై నిమిషాలు బోట్ లో తీసుకెళ్లి మళ్ళీ మనం తీసుకురావాలి. అసలు మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను, మీరు వాళ్ళని అడగాల్సింది వచ్చేసి ఇరుక్కం island కి తీసుకెళ్ళండి అని. గుర్తుంది కదా పేరు, ఇరుక్కం island. ఇప్పుడు మేము వెళ్ళేది దానికే. ఆయన రావాలి, ఆయన ఆయనకి అసలు ఈత భలే వచ్చు. ఈ ఇరుకం island వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కిందకే వస్తుంది అనమాట రీసెంట్ టైమ్స్ వరకు. కానీ ఈ మధ్య నెల్లూరుని ఇంకా తిరుపతిని వేరు వేరు చేశారు కదా, తిరుపతిని ఓన్ డిస్టిక్ చేసిన తర్వాత ఇదైతే తిరుపతి డిస్టిక్ కిందకి వెళ్ళిపోయింది. ఇది మొత్తం శ్రీహరికోటకి చాలా దగ్గరలోనే ఉంటది అనమాట. ఇది వచ్చేసి పులికాట్ లేక్. ఇప్పుడు మేము వచ్చేది వెళ్ళేది ఇది సీ కాదు, పులికాట్ లేక్ అనమాట. ఇండియాలోనే second largest salt water lake ఇదే. సెకండ్ లార్జెస్ట్ అంటే అంతా ఇంత లార్జెస్ట్ కాదు, చాలా పెద్ద లేక్ ఇది. ఇది వచ్చేసి almost seven fifty nine square kilometres అయితే ఉంటది. అండ్ అన్నట్టు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మీకు చెప్పాను కదా ఫార్టీ మినిట్స్ ఇలాగే బోట్ లో డ్రైవ్ చేస్తే మనం island కి వెళ్తాం అని చెప్పి. ఈ లోపల మీరు వాళ్ళని కానీ అడిగినట్లయితే ఫిషింగ్ కూడా చేస్తారనమాట మీకోసం. లైవ్ ఫిషింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ తో కానీ వస్తే చాలా చిల్ అయ్యి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అనమాట హండ్రెడ్ పర్సెంట్. నాకైతే ఫిషెస్ ని పట్టుకోవడం అంత పెద్దగా నచ్చదు కాబట్టి వద్దన్నాను. ఈ లోపల మా విష్ణు అనకైతే ఒక చేప పిల్ల దొరికింది అనమాట. ఆటోమేటిక్ గా ఎగురుకుంటే అదే వచ్చి బోట్ లో పడింది. నడిచా ఇదిగో.
ఎగరే తోలాడు బ్రో ఆయన.
బోట్ అన్న వాళ్ళు ఏంటంటే ఫిషర్మెన్స్ కదా, వాళ్ళకి ఏంటంటే చేప డైరెక్ట్ గా వచ్చి బోట్ లో పడితే అదృష్టంగా భావిస్తారంట. ఆ విషయం మనకు తెలియదు కదా, దాన్ని తీసుకెళ్ళి పడేసాను. అన్న కొంచెం హట్ అయ్యాడు.
ఎందుకు నీ ఎన్ని ఎన్ని ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
మీ అందరికి అసలు అసలు మ్యాటర్ చెప్పడం అయితే మర్చిపోయాను. మేము ఎక్కడికి వెళ్తున్నానో మా అమ్మకైతే చెప్పి రాలేదనమాట. అలా బయటికి వెళ్ళేసి ఈవినింగ్ అలా వచ్చేస్తాను మా క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాను అయితే చెప్పాను మా అమ్మకి. మా అమ్మ నమ్మేసి ఇప్పుడు ఈ వీడియో చూసేటప్పుడు నేను కూడా మా అమ్మ పక్కనే కూర్చుంటాను అనమాట.
ఉంది.
ఇప్పుడు మా అమ్మ నా Sai చూసి నవ్వుతా ఉండొచ్చు బహుశా. నవ్వు అంటే ఇదేమో నాకు నవ్వులాగా కనిపించట్లేదు ఫ్రెండ్స్, బహుశా చీపిరి కట్ట తిరగేసే సూచనలు నాకు కనిపిస్తున్నాయి. మీరైతే వీడియో చూసి ఎంజాయ్ చేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
అది
పులికాట్ లేక్కి ప్రతి ఇయర్ చాలా రకరకాల బర్డ్స్ అయితే వస్తాయి అనమాట. ఫ్లెమింగో బర్డ్స్, ఇంకా రకరకాల వేరే కంట్రీ నుంచి వేరే కాంటినెంట్ నుంచి కూడా ఎగురుకుంటే ఇక్కడికి వచ్చి ఆగుతాయి. మన నెల్లూరులో అయితే దాన్ని చాలా పెద్ద ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేస్తారు.
ఈ
కానీ ఇప్పుడు తిరుపతిలో చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు తిరుపతి డిస్టిక్ కిందకైతే వచ్చేసింది ఇది. బర్డ్స్ ఫెస్టివల్ అని కూడా అంటారు దాన్ని.
చాలా
చాలా తొందరలోనే జరగబోతుంది ఆ బర్డ్స్ ఫెస్టివల్. అది కానీ మీ అందరు కానీ చూడాలనుకుంటే ఖచ్చితంగా కిందకి వెళ్ళి కామెంట్ చేయండి, బ్రో బర్డ్స్ ఫెస్టివల్ వీడియో కూడా కావాలి అని చెప్పి.
హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేస్తే వర్షం పడుతుందబ్బా, వర్షం పడుతుంది. అయ్యో నా కెమెరా వాటర్ ప్రూఫ్ కాదు. మనం అయితే island దగ్గరికి వచ్చేసాం. కరెక్ట్గా island దగ్గర రాబోయే టైంకి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అదిగోండి అదే island ముందర కనిపిస్తుందా మీకు స్ట్రైట్ గా, అదే అనమాట. ఇప్పుడు island దగ్గరికి వెళ్ళిపోతే మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేస్తాము. నా వాయిస్ మీకు ఎంత క్లియర్గా వినిపిస్తుంది నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే గాలి అయితే ఎక్కువ ఉంది ఇక్కడ. గాలితో పాటు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ అనమాట. ఇందాక మనం దిగాం కదా, అక్కడి నుంచి టెన్ కిలోమీటర్స్ island కి ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తాను మీకు. జస్ట్ ఇంకొక టెన్ మినిట్స్ లో అయితే అక్కడికి వెళ్ళిపోతాం. మనకి అది చూడడానికి దగ్గరగా ఉంది కానీ చాలా దూరం ట్రావెల్ చేయాలి. మనం అక్కడికి ఎక్కినప్పటి నుంచి కనిపిస్తానే ఉంది అది. ఇంకా ఉందంట, డ్రైవర్ అని అడిగాను, ఇంకా టెన్ మినిట్స్ డ్రైవ్ చేయాలా. నార్మల్గా అయితే forty minutes to forty five minutes అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అది island ఎక్కడ అసలు ఏంది మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడికి ఎందుకు వచ్చాము కూడా క్లియర్గా చెప్తాను. మీరైతే చూసి ఎంజాయ్ చేయండి. ముందర ఎవరైతే లైక్ కొట్టలేదో ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
మనమైతే island దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. అబ్బా చాలా సేపు ట్రావెల్ చేసిన తర్వాత అయితే మనం ల్యాండ్ మీదకి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చుట్టుపక్కల అయితే ఏం లేవు, ఏదో నిర్మానుష్యమైన దీవికి అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ ఆల్మోస్ట్ నలభై నిమిషాల నుంచి డ్రైవ్ చేసి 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 ఇక్కడికైతే వచ్చాము. ఇప్పుడు ఇదిగో మొత్తం మన బ్యాచ్ అంతా వచ్చేసింది, ఇక్కడ దిగామన్నమాట ఇప్పుడు. అండ్ ఇప్పుడు మనమైతే ఆ గుట్ట మీదకి వెళ్దాం, ఎందుకంటే ఇక్కడ మనకి ఏం తెలియట్లేదు. మనం కానీ ఆ గుట్ట ఎక్కితే మనకు క్లియర్ కనిపిస్తుంది ఎటు వెళ్ళాలి ఏంది కథ అని. మనమైతే ఇప్పుడు ఆ గుట్ట మీదకి వెళ్ళేసి అక్కడి నుంచి అయితే చెక్ చేద్దాం అసలు ఏంది మందలా, ఎక్కడికి వచ్చాము ఏం అర్థమై చావట్లా. చాలా దూరం అయితే వచ్చేసాం. కానీ నువ్వు ఉత్తి చేతులతో వస్తున్నావు, బ్యాగ్ తీసుకో. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ island లో ఎవరైతే ఉంటారో మనుషులు, వాళ్ళు ఇక్కడ మనలాగా చీప్ బ్రాండ్లు అయితే తాగరని అర్థమైపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇదిగో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఏదో హైనికిన్ బీర్ అంట, అండ్ అటు చూస్తే ఏదో కేఎఫ్ స్ట్రాంగ్ అంట, ఇంకా చాలా రకరకాల బ్రాండ్లు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే కర్ల్స్బర్గ్ అంట ఏందో ఉంది. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ island లో ఉన్న వాళ్ళందరూ కొంచెం కాస్ట్లీనే తాగుతారు. So let's go. And మనం అయితే ఇప్పుడు ఈ గుట్ట ఎక్కుదాం. గుట్ట ఎక్కి పుట్లెక్కి అసలు ఏం జరుగుతుంది? ఒడి అమ్మ అసలు ఏమి లేవు, ఇల్లు లేవేడా.
దెబ్బ
అన్న చాలా దూరం నడవాలి కదన్న మనం ఇప్పుడు ఇళ్ళ దాకా పోవాలంటేనా? మీకు చెప్పడం మర్చిపోయా, అవి ఉన్నాయి కదా నీళ్ళు, అవి మొత్తం ఉప్పు నీళ్ళు, అది ఉప్పు నీటి సరస్సు, అది లేక్, అది సముద్రం కాదు. సో ఇక్కడ చల్లగా ఉంది, చూస్తుంటే నేను పాట పాడాలనిపిస్తుంది.
వద్దులేండి ప్లీజ్, I'm humble request.
మేము బయలుదేరిన తర్వాత island దగ్గరికి వచ్చిన తర్వాత కూడా వెదర్ చాలా చల్లగా ఉండింది. ఇంకా తుంపర్లు వర్షం కూడా పడుతూనే ఉంది. కానీ దిగిన తర్వాత మాత్రం ఎండ ఇరగదీసేసింది. ఇక్కడైతే వెదర్ అసలు చాలా అన్ప్రెడిక్టబుల్ గా ఉంది. ఈ ఎండను కాసేపు పక్కన పెడితే మాకు ఇంకొక ప్రాబ్లం కూడా ఎదురైంది. ఆ ప్రాబ్లం ఏంటంటే మేము దిగిన వెంటనే ఇల్లు ఉంటాయి అనుకున్నాం, కానీ అది కాదు. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ నడవాలంట. మామూలుగా బోట్ అవతల పక్క కూడా ఆపి డైరెక్ట్ గా వెళ్ళొచ్చు. కాకపోతే ఏం చేసామంటే అన్న బోట్ ఆపేసి అక్కడ వల వేసేసాడు. ఆ లోపలే వల వేస్తే ఇంక మళ్ళీ బోట్ కదిలికూడదు అనమాట వల తీసే వరకు. సో అన్న ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి ఆ టూ కిలోమీటర్స్ మేమందరం కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నడవాలంటే ఎటు సైడ్ ఇల్లు ఉన్నాయో తెలియాలన్నమాట. మాకు ఇల్లు ఎక్కడున్నాయో కూడా కనిపించలేదు. సో మేము ఏం చేసామంటే డ్రోన్ ని గాల్లోకి ఎగరేసి కరెక్ట్ గా చెక్ చేసుకుని ఇల్లు ఎటువైపు ఉన్నారో ఆ డ్రోన్ గీత మేము కూడా వెళ్ళామన్నమాట. చాలా కష్టపడ్డాము. మీరు వస్తే అంత కష్టపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్ గా మర్రి చెట్టు స్పాట్ దగ్గరికి తీసుకెళ్ళినా అని అడగండి, ఆ మర్రి చెట్టు దగ్గరికి వాళ్ళే బోట్ లో డైరెక్ట్ గా మిమ్మల్ని తీసుకొస్తారు.
ఆల్మోస్ట్ అరగంట ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చామన్నమాట. మన వాళ్ళందరూ ఫుల్ చిల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది మా ముందర, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి ఏంటంటే ఇట్లా ఉయ్యాల కట్టేస్తున్నారు. అదిగోండి ఆడ ఏమమ్మారు అడ్డబాలు వలే ఊగుతున్నాడు చూడండి ఆడ. ఏమమ్మారు హాయ్ చెప్పు. ఓహో ఇదిగో ఈడ మన బ్రో అవుతున్నాడు, Seenu bro, hi bro. And అదిగో మనోడు ఇప్పుడే ఊపుతుండు మన వాళ్ళని. అట్లుంటుంది అనమాట. ఇప్పుడే వచ్చాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో విలేజ్కి ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. ఇంకో పది నిమిషాలు పరిగెత్తాలి ఇక్కడి నుంచి. కాసేపు ఇక్కడ చిల్ అవుదామని ఇలా వచ్చాము. కాసేపు ఇక్కడ ఊగుతాను అనమాట. ఏం సంజయ్ అన్న ఊగా టార్జాలా అనాలా కానీ పాత నెల్లూరు జిల్లా ఇది, నెల్లూరు జిల్లానే, నెల్లూరు జిల్లా కిందకే వస్తుంది. నెల్లూరు డిస్టిక్ ఇది. నెల్లూరు డిస్టిక్లో అసలు ఇట్లాంటి ఒక island ఉంది, ఇవన్నీ ఉన్నాయని తెలియదు కదా మీకు. చూడండి క్రేజీ ఉంటుంది వీడియో అయితే. అండ్ వెనక చూసారా ఇవన్నీ టూరిస్ట్ కోసం వచ్చిన వాళ్ళు చూడండి. వెనక ఇక్కడ నాకు కనిపిస్తున్నాయా ఇగో గుడిసెలు ఇక్కడంతా. ఆడ పులికాట్ సరస్సు అది వెనకుండేది, అండ్ పులికాట్ నది. అండ్ నెక్స్ట్ ఇగో ఇవి వెనక గుడిసెలు. అండ్ ఇక్కడ మొత్తం అన్ని టూరిస్ట్స్ కోసమే కట్టారు, మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే పెద్దగా మేము అనుకున్నాం అంటే టూరిజం డెవలప్ అయింది అనుకున్నాం, ఇంకా డెవలప్ కాలేదు. ఈ దెబ్బతో డెవలప్ అయిపోవాలా, ఈ వీడియో అట్లా viral అయిపోవాలా. షేర్ చేసేయండి, అందరూ వచ్చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మొత్తం Telugu మాట్లాడతారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఈసారి దీన్ని పట్టుకుని ఇలా ఊగుతా బ్రో. షార్ట్ ఎట్ రావాలంటే లెందు ఉంది, జూమ్ బ్యాక్ ఫస్ట్ షాట్ ఉందా
కన్ను లేంది ఒక జూమ్ బ్యాక్ వందా ఫస్ట్ షాట్.
గాల్లో దడ దడ దడ
గాల్లో దడ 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 దడ.
నువ్వు వెనక్కుండు, నేను మళ్ళీ నీకు వచ్చి తగిలినా అనుకో గాల్లోకి వెళ్ళి వెళ్ళిపోతా. ఈ ఊడ పట్టుకుని ఆ ఊడ పట్టుకుని దాని మీద చెట్టు ఎక్కేస్తా టార్జాన్ లాగా. ఓకే రెడీయా?
ఏమా
ఈ ఊడ పట్టుకుంటా, దాని తర్వాత ఆ ఊడ పట్టుకుని చెట్టు ఎక్కేసి ఆ నిలబడి ఓ ఓ అంట. ఓకేనా? దూరంగా ఉండి మళ్ళీ కాళ్ళు తగులుతాయి. ఈ ఊడ నుంచి ఆ ఊడకు జంప్ చేస్తాను.
ఇదేంట్రా అయితే?
మోయ్ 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 మోయ్.
ఒక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
చేతులు తెగినాయి, ఇసుక కదా షార్ప్గా ఉన్నాయి రాళ్ళు తెగినాయి. ఇది సేఫ్ కాదు గాయస్, ఎవరు రావద్దు, వచ్చినా నా అలా పనులు చేయొద్దు. కాసేపు సీల్లో అవుదాం. బొమ్మ ఉయ్యాల కోన చెంపాల అమ్మ ఒళ్ళు నేను రోజు ఊగాల రోజు ఊగాల ఓడను పట్టుకొని ఊగాల గువ్వ పగలగొట్టుకోవాల. సెట్ అయిపోయిందిలే బ్రో, నేను అమరుణ్ణి బ్రో, నాకేమైనా ఒక సెకండ్లో రికవర్ అయిపోతా.
నువ్వు సూపర్ రా.
అండ్ మనం అయితే ఇప్పుడే కాసేపు చిల్ అవడం అయితే ఆపాము. ఇప్పుడే చిల్ అవడం అయిపోయేసి బయలుదేరామన్నమాట. అలా విలేజ్లోకి వెళ్ళి విలేజ్ని ఎక్స్ప్లోర్ చేసి అటు నుంచి మళ్ళీ అక్కడ ఏమైనా ఫుడ్ దొరికితే తీసుకొని ఇక్కడికి వచ్చి తిందామని చెప్పి ఫిక్స్ అయ్యాము. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ పవర్ కూడా ఉంది చూసారు వెనక, అదిగోండి స్తంభాలు అవన్నీ. ఆ తర్వాత ఆలోచించా ఏంటప్ప యాడ్ నుంచి వస్తుంది పవర్ అంతా, ఈ విలేజ్ ఏం లేదు మొత్తం ఐలాండే. తర్వాత తెలిసింది బ్రో
అది వే పక్కన మనకి వేనాడు, సిఆర్కోట ఐలాండ్స్ ఉన్నాయి.
వేనాడా?
వేనాడు
వేనాడు నుంచి శ్రీహరికోట నుంచి వేనాడికి, వేనాడు నుంచి ఐలాండ్కి అయితే పవర్ వస్తుంది. అండ్ ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఈ విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ ఎలక్ట్రిసిటీ ఫ్రీ. నేను చెప్తున్నా
sarcastic Sai చెప్తే ఫ్రీగా ఇరాడా డబ్బులు వాళ్ళకి కానీ.
చేస్తాను నిన్ను ముందుకు వచ్చేస్తారు వాళ్ళంతా కలిసి.
అది మ్యాటర్. సో ఏది ఫ్రీగా రాదు, ఏదైనా కష్టపడాల్సిందే.
ఎందుకంటే ఇక్కడికి రావడానికి ఎంతో కష్టపడ్డాం, ఎన్నో ప్లాన్ చేసుకున్నాం, ఈరోజు కుదిరింది.
ఈ రోజు కుదిరింది అది. కాకపోతే మెయిన్ ఏంటంటే అసలు మెయిన్ టాస్క్ చెప్పడం మర్చిపోయా. ఎంఎంఆర్ ఈ వీడియోకి ఎన్ని థౌసండ్ లైక్స్ వస్తే మనం అనుకుని చేస్తాం, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి రాబోతున్నాం కదా.
One lakh
మనం ఇక్కడ కానీ కానీ ఇంకా క్రేజీయెస్ట్ కానీ ఏదో ఒకటి మంచిగా చేస్తాం.
one lakh plus likes.
వన్ లాక్ ప్లస్ లైక్స్ రావాలని కోరుకుంటున్నాం.
దీనికి గనక ఇప్పటి వరకు నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఇంత టార్గెట్ ఇవ్వలేదు లైక్స్ లాంగ్ వీడియోకి, ఫర్ the first time ఇస్తున్నాను. దీనికి గనక
దీనికి ఫిఫ్టీ కే లైక్స్ వస్తే నెక్స్ట్ క్రేజీగా చేస్తాం, దీనికంటే డబుల్ మామూలు ఉండదు అసలు.
ఫిఫ్టీ కే లైక్స్ వచ్చాయనుకోండి ఈ రోజుకి ఈ రోజు మీరు ఎంతమంది ఉన్నారు? యాభై వేల మంది వీడియో చూడరా, యాభై వేల మంది కానీ లైక్ కొడితే ఏమవుతుంది చెప్పండి? ఏలే కదా, నొక్కండి. ఫిఫ్టీ థౌసండ్ లైక్స్ కానీ కొడితే ఇదే island కి మేము అందరం వచ్చి క్యాంపింగ్ చేస్తాం.
కాళ్ళు లేకుండా మోకాలతో నడుస్తాడు బ్రో.
మోకాలు కాదు నువ్వు ఉన్నా, ఇదే island కి వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ island ఈ island లో టెంట్ వేసుకుని క్యాంపింగ్ చేస్తాం.
ఫైర్ క్యాంప్ వేస్తాం.
ఇప్పుడైతే మిస్ అయింది, చేద్దామని అనుకున్నాము. ఎందువల్ల మిస్ అయిందంటే నాకు టైమింగ్ సెట్ కాలేదు. ప్లస్ ఇంకా అది కాకుండా సంజు బ్రోకి సర్జరీ ఉంది, సో దానివల్ల నువ్వు ఉన్నా నా జోకులు చెప్పాక ఆ బ్రోకి సర్జరీ ఉంది, ఫ్యామిలీ ప్లానింగ్, సో అందుకని
సంజయ్ బ్రోకి చెవుల సందులో తలకాయ ఇరుక్కోపోయింది. అయ్యో
నో సర్జరీ ఉంది, సో అందుకని ఆగిపోయాము.
అది కాదు,
బ్రోకి నో సర్జరీ అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. కానీ మెయిన్ ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ లైక్స్ కొడితేనే దాన్ని అప్లోడ్ చేస్తాను, అప్పుడు దాకా అప్లోడ్ చేయను. అది మ్యాటర్.
అదో చింటూ వచ్చాడు చూడు, చింటూని చూపి.
షేర్ చేయండి అబ్బా. ఇదిగో మన ఫ్రెండ్ కూడా ఇక్కడ బతికాడు, వీళ్ళ తాతలు తాతలు ఇక్కడ ఉండేవాళ్ళు అనమాట, వాళ్ళకి వీడు పుట్టాడు.
చింటూ
ఇదిగోండి రే రే
అట్లుంటది మనతోని.
ఇక్కడ ఏందో మనల్ని అందరూ వింతగా చూస్తున్నారా?
సర్కస్
మనకు వాళ్ళకు ఉన్నట్టు రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి. చూద్దామా సబ్స్క్రైబర్స్ ఉంటారేమో.
అడదా ఇంటింటికి పోయి సబ్స్క్రైబర్ అడదా.
ఒక లాంగ్ వీడియో చేసి
Telugu వాళ్ళు ఉంటారా? ఇదిగోండి మన ఊర్లో ఉన్నట్టు పల్లెటూరు ఉన్నట్టే ఉంది ఇక్కడంతా.
వీళ్ళంతా తమిళ బ్రో, తమిళ తెలియమా అని అడుగుంది.
అదిగోండి
తమిళ
Telugu తెలియమాను.
ఎట్టున్నాడు ఈ మనిషి? ఎర్రటి యాపిల్కాయ ఉన్నట్టున్నాడు కదా. సింగిల్ అంట.
సింగిల్ ఏం లేదులే, లేదు.
సింగిలే బ్రో నువ్వా? అంటే మీరు మామూలుగా ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నాకు పెళ్ళి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను. అంతకు ముందర వేరే ఊర్లో ఉండేవాళ్ళ? ఇక్కడ మామూలుగా మీరు సామాన్లు కావాల్సినప్పుడు మీరే బోట్ వేసుకుని వెళ్తారా ఇక్కడికి?
ఏ బోట్ వేసుకుని
మామూలుగా తెచ్చి మామూలుగా ఇక్కడ మామూలుగా సంతలు అట్లాంటివి ఉంటాయి కదా, వేరే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు, అట్లాంటివి ఏమి ఉండవా?
Sai బ్రో, ఇక్కడ నుంచి ఏ ఏ ఊరు దగ్గర అడుగు.
ఉండవు.
ఇక్కడ నుంచి ఏ ఊరు దగ్గర?
కరోనా టైంలో ఒకసారి అమ్మారు అంతే.
అంటే తీసుకొచ్చి అమ్మారు, అది కూడా ఇవ్వాలా ఫ్రీగా ఏమి ఇవ్వాలా? ఓకే,
ఇక్కడ నుంచి ఏ ఊరు దగ్గర?
ఏ ఊరు?
మీకు ఏ ఊరు దగ్గర ఇక్కడి నుంచి వెళ్ళి తెచ్చుకున్న దానికి?
ఆరంబాకం
ఆరంబాకం తడ అంతేనా?
ఆరంబాకం ఇంకా దగ్గర.
ஆரம்பாக்கம் தான் போவோம், தடாகெல்லாம் போக மாட்டோம்.
ఆహా, ఇక్కడ తమిళ Telugu రెండు మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
அந்த அம்மா த தெலுங்குல இருந்துட்டு வந்தாங்க, ஆயா விட்டாண்ட அதை Telugu தெரியுது.
ఆహా, Telugu నుంచి వచ్చిందంట ఆమె. వీళ్ళు ఇక్కడే కాబట్టి నెల్లూరా?
నెల్లూరు నెల్లూరు.
మా అన్న నెల్లూరే, నెల్లూరు జిల్లానే కదా ఇదే. మనంతా నెల్లూరే, నెల్లూరు సరికి ఇదంతా. బాగున్నాను అమ్మ అయితేనా, thank you అమ్మ. ఇప్పుడు మీరు మామూలుగా ఇక్కడ ఓన్లీ చేపల వరకే అమ్మే అమ్మేసే ఇంక ఉంటారా, బతుకుతారా? అంటే ఇంకేమన్నా చేస్తారు ఇక్కడ వ్యవసాయం కానీ అట్లాంటివి ఏమన్నా?
లేదయ్యా, చేపలు అయితే అవతలకి ఎత్తుకొని పోవాలి బజారుకి.
ఆహా, అక్కడికి వెళ్ళి అమ్ముకొని వస్తారు మళ్ళీ.
అవును.
ఆహా,
ఏ ఊరు దారి తెలుసా? ఊరా తూర్పు కనుపూరు, ఆ పక్క
బోట్లు
కనుపూరా?
కనుపూరు యువతలనే ఉంది వరకు.
కనుపూరు యువతలు వెళ్ళి వరగాలి.
మన నెల్లూరే కదా అయితే.
నెల్లూరు నెల్లూరు జిల్లా.
అటైతే ఇంకేమే. ఇది మామూలుగా మన నెల్లూరు జిల్లా కిందకే వస్తుంది, కానీ ఇక్కడ తమిళ వాళ్ళు వచ్చారనమాట అప్పట్లో. అందుకని ఇక్కడ మనం ఏం చూసుకున్నా కానీ ఇక్కడ తమిళ్లో రాసి పెట్టుంటారు అనమాట. ఇక్కడ పైన దారబందరం దగ్గర కనిపిస్తుందా తమిళ్లో ఇది గుడి. ఇక్కడ అంటే రేర్గా తీస్తారు, ఎక్కువ తీయరు గుడిని. ఏదైనా ఉత్సవాలు ఫెస్టివల్స్ అట్లాంటివి ఉన్నప్పుడు మాత్రమే తీస్తారు అనమాట. సో ఇక్కడ Telugu వాళ్ళు ఎంతమంది ఉంటారు, తమిళ వాళ్ళు ఎంతమంది ఉంటారు కరెక్ట్గా. అండ్ ఇక్కడ చూసారా, ఊరు మొత్తానికి ఒక దగ్గర టీవీ పెట్టుకొని ఆ టీవీలో అందరూ ఒకసారి కూర్చొని చూస్తున్నారు. సో స్వీట్ కదా. ఇదిగోండి చూడండి, ఇక్కడ అందరూ ఒక దగ్గర కూర్చొని చూస్తున్నారు ఇక్కడ టీవీలో. ఈ కొట్టంలోకి ఒక టీవీ ఇచ్చేసారు, టీవీ కరెంట్ ఇచ్చేసారు. ఓయ్ మన బుజ్జి ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడ.
అంగడి ఉండే ఇక్కడ.
ఓయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ సెల్.
హాయ్ సల్లు.
మీరు మామూలుగా ఇప్పుడు పిల్లకాయలు స్కూల్ ఉన్నాయి, ఇక్కడ స్కూల్ ఉందా?
నాకు ఉండు.
ఉందా? స్కూల్ ఉంది అంటే ఇక్కడే చదువుకునేది.
బడి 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 ఉండే.
బై వేరే ఊరికి ఏం వెళ్ళారు, ఇక్కడే చదువుకుంటారు అందరూ.
అందరూ పది పది లక్షలు,
திரு வெங்கட நகரில் எழுந்தருளியுள்ள அருள்மிகு ஸ்ரீ
మూడు గంటలు మూడు గంటలు.
మూడు గంటలు అయిందండి టైమా?
பெருமாள், ஸ்ரீ வெள்ளூர் அம்மன், ஸ்ரீ அங்காளம்மன் ஆலயங்களிலிருந்து ஒலிக்கும் தெய்வீக இசை கடிகார நேரம்.
ఆహా, ఓకే ఓకే. తమిళ్లో చెప్తున్నారు త్రీ అయిందంట టైం. ఇందా ఇందాక మీరు విన్నారు కదా ఇక్కడ విష్ణు దేవాలయంలో, ఇక్కడ ఏంటంటే ప్రతి వన్ అవర్కి ఒకసారి టైం చెప్తారంట, ఆటోమేటిక్గా అదే టైం చెప్తుంది. ఇప్పుడు త్రీ అయిందని చెప్పి చెప్పింది, ఈవినింగ్ త్రీ అయింది ఇప్పుడు కరెక్ట్ టైము. అట్లాగా ఎవ్రీ వన్ అవర్కి ఇంకా చెప్తా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ అయితే మళ్ళీ టింగ్ టింగ్ అని కొట్టి టైం ఫోర్ అయిందని చెప్పి చెప్తుంది అనమాట. అది మందల. అండ్ ఇక్కడ మేకలు కూడా పెంచుకుంటున్నారు అనమాట. మటన్ కొరవలేదు, మటన్ కూడా దొరకద్దు అయితే ఇక్కడ, చికెన్ మటన్ అన్నీ బాగున్నారా మేకలు. ఒరే ఒరే బుజ్జి బుజ్జి మేక.
బాగా తిని ఇప్పుడే అరక్క బాత్రూమ్కి వెళ్ళే మేకది. ఒక అంగడికి వచ్చాము, చిన్న బొంకు నెల్లూరు యాసలో చిన్న అంగడిలో అయితే తీసుకున్నాం అనమాట.
అంగడను అంగడను
మేము మేము కూడా తీసుకున్నాం, మేము కూడా తిన్నాం.
దాన్న దా మరి ఈ అంగడిలో కొన్ని స్వీట్స్ లా తిన్నారు మనోళ్ళు, మనకైతే
ఫోన్ నేను
స్వీట్స్ కాదు అవి, హాట్
పెద్ద నచ్చలేదు.
రానివా?
బ్రో, మాకు కూడా స్పేస్ బ్రో కొంచెం వీడియోలో.
సరే అండ్ అయితే తిన్నాం అనమాట.
హాట్ హాట్.
అయ్యం మాకేం అంత అనిపించలేదు.
ఓకే, అందుకే ఇప్పుడు ఎగ్స్ తీసుకున్నాం.
అందుకే ఇప్పుడైతే గుడ్లు గుడ్లు తీసుకున్నారు. ఆ గుడ్లతో హాఫ్ బాయిల్ వేసుకుని తింటారంటే ఇక్కడ దెబ్బ అయిపోయాము తెచ్చుకోవాల్సింది తినడానికి.
మేము ఫుల్ మేము ఫుల్ బాయిలే తింటాం, నువ్వు హాఫ్ బాయిల్ తిను.
సరే ఏదో ఒకటి. ఇక్కడ కాకులు కూడా జీవిస్తున్నాయి మనుషులతో పాటు. అదిగోండి వెళ్ళిపోయి అట్లుంటుంది మనతోనే.
అట్లుంటుంది మనతో.
అండ్ ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఇప్పుడు వెళ్ళి మనం కుక్ చేస్తాం. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఆధార్ కార్డు
ఇక్కడ చూడండి,
హైలైట్ ఏంటంటే
ఇదంతా ల్యాంగ్ మొత్తం అడ్రస్ మొత్తం నెల్లూరు అని ఉంది.
చూడండి ఇక్కడ ఇరుకుము, మేము వచ్చిన ఏరియా ఇది ఇరుకుము తడ నెల్లూరు అని ఉంది. మొత్తం మొత్తం తమిళ్లో రాస్తుంది చూసారు. ఇక్కడ తాతగారిది అనమాట మన ఆధార్ కార్డు. తాత
నమస్తే కొట్టు తాతకి.
తాతకి హాయ్ చెప్పండి.
హాయ్ సొల్రే తాత,
తాత బిజీగా ఉన్నాడులే.
తాతయ్య తాతయ్య హాయ్ సొల్రే, హాయ్ హాయ్.
ఆంటీ
మీరు ఇక్కడ చూసుకున్నారా, ఇవి ఇవి ఇట్లానే అనమాట. ఇవి డ్రింకింగ్ వాటర్ వీళ్ళకి, అంటే స్పెషల్గా ఏం తెచ్చుకోరు అనమాట. ఇట్లానే దీంట్లోకి ఆ పైప్ ఉంది కదా, పైపు అది పక్క island నుంచి పక్క island నుంచి పైప్స్ వేస్తుంటారు అనమాట ఇక్కడ. అంటే వీళ్ళకి సరిగా కూడా సెట్ చేసి ఇవ్వలేదు, అంటే కుళాయి ఇలాగా అలాగా దీంట్లో ఇలా పట్టుకుంటారు. అక్కడ వదలని వెంటనే ఇక్కడైతే నీళ్లు పట్టుకుని తాగుతారు వీళ్ళు. నీళ్లు తాగే ప్రాసెస్ కూడా ఇదే.
గవర్నమెంట్ హెల్ప్ చేయాలని చెప్పి
ఎవరైనా సంథింగ్ ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే పాపం వీళ్ళకి అట్లీస్ట్ తాగడానికి నీళ్ళైనా ప్రొవైడ్ చేయండి సార్ ప్లీజ్.
సంథింగ్
చాలా అంటే ఎట్లా అంటే బాగుంది కానీ మంచిగా లేదు.
ఉంటాడు.
అండ్ మనకైతే ఇక్కడ వాళ్ళు ఏమంటారు వీళ్ళని, విలేజర్స్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు అనమాట.
నువ్వు మళ్ళీ
అడగంగానే మనకి మత్స్యకారులు కాదన్న, మత్స్యకారులు అంటే చేపలు పట్టేవాళ్ళు విలేజర్స్.
మత్స్యకారులు అదేం చెప్పలేదు, వీళ్ళే వాళ్ళంతా వీళ్ళే.
మనకైతే ఒక ప్యాన్ ఇచ్చారు అండ్ ఇంకా ఒక అట్లకాడ.
గంటి
అట్లకాడ ఎట్ట తెలుసు చెప్పు నాకు ఇదే.
రోజు మీ అమ్మ కొట్టద్దు, ఇట్లా కాడ తిరిగేస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అండ్ మనకైతే నీట్గా కడిగి విమ్మేసి కడిగి మరీ ఇచ్చింది అక్క. దీని మీద ఇప్పుడైతే మనం ఆమ్లెట్లు వేద్దాం.
ఫస్ట్ అక్కకు ఒక thanks చెప్పాలి
అక్కకి thank you పోదప్ప.
Few moments later.
And మొత్తానికి అయితే అలిసిపోయాం అనమాట. ఆడికి పోయి సామాన్లు గీమాన్లు అన్ని మొత్తం కొనుక్కొచ్చాము. ఆల్రెడీ నిన్న మీరు లాస్ట్ వీడియో ఎంతమంది చూసారు, దాంట్లో అయితే మనకైతే ఒక పొయ్యి వచ్చింది అనమాట. వాటర్ ఫాల్స్ వీడియో చాలా క్రేజీగా అండ్ ఫన్నీగా ఉంది, మిస్ అయ్యి ఉంటే చూడండి. అండ్ ఇదిగోండి మన పొయ్య, సంజయ్ అన్న పొయ్య.
బ్రో.
ఇప్పుడైతే మనం దీనికి దీన్ని ఫిక్స్ చేద్దాం.
ఈ పక్కన పెట్టే కూడా సీను మనం తినే
అండ్ ఇప్పుడు మనం అయితే పొయ్యిని రెడీ చేస్తాం. మనం ఎక్స్పర్ట్ అయిపోయాం. లాస్ట్ టైం అయితే యూట్యూబ్లో వీడియో చూసి మరీ చేయాల్సి వచ్చింది, కానీ ఈసారి మాత్రం ఫాస్ట్గా పెట్టేసాము. ఉందన్న ఒక సెకండ్ మంట స్టార్ట్ చేయాలి చూడన్నా.
అట్టి
ఆన్ చేసాను
ఇదిగో
తిప్పుకొని పెట్టు బ్రో. బ్రో అట్టి తిప్పు బ్రో.
బ్రో. బ్రో తగ్గి తగ్గి తగ్గి
అక్కడ మంట బాగా కనపడింది, ఆడ వాటర్ ఫాల్స్ దగ్గర మంట బాగా
బ్రో నీ సైడ్ తిప్పుకో.
ఇప్పుడు కూడా ఇదిగో.
కనపడింది.
అండ్ అలా ఒక మర్రి చెట్టు, మర్రి చెట్టు నీళ్ళలో మేమంతా ఇంటి నుంచి ఆల్మోస్ట్ నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుందన్న, నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో వచ్చి దిక్కులేక ఆమ్లెట్ వేసుకుంటున్నాము.
ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇక్కడ ఫుడ్ దొరకద్దని ఎక్స్పెక్ట్ చేసాము, కానీ టూరిజం డెవలప్ అవ్వలేదు. ఈ దెబ్బతో డెవలప్ అవద్దని అనుకుంటున్నాము. మో చాలా హీట్ అయిపోయింది అప్పుడే. వాటర్ వాటర్ వేసుకోండి.
ఎగ్స్ తీసుకో.
వావ్ ఎగ్ అయితే వేస్తాడు ఫ్రెండ్.
వాళ్ళు ఆమ్లెట్లు వేసే లోపల మనం ఖాళీగా ఉంటాం. మన దోల గురించి మీ అందరికీ తెలిసిందే కదా, తీసుకొచ్చాను అనమాట డ్రోన్ island కి వస్తా వస్తా డ్రోన్తో అయితే అక్కడికి పంపించేసి అక్కడ ఉన్న లోకల్స్ ఉంటారు కదా విలేజర్స్, వాళ్ళందరితో ఒక ఆట అయితే ఆడుకున్నాను, మీరే చూడండి.
ఇది వచ్చేసి ఆ తాత ఇన్నర్ వాయిస్ అనమాట.
మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుంచి పో. ఏంలే ఒకసారి చెప్తే వినపడట్లేదా? కర్రతో కొట్టారంటే డైరెక్ట్ గా కాటికి పోతావు నా ఎలా పోయే నుంచి. ఏమనుకుంటున్నారా? అట్ట భయపడాలరా నన్ను చూసి? అప్పట్లో ఆసీకే కోసాను రా, మీరెంతరా నాకు బచ్చాలారా. ఏ చూసా వాడెట్ట భయపడ్డాడు నన్ను చూసే. ఓర్ నా బట్ట మళ్ళీ వచ్చినావంటరా. ఒరే ఒరే పోరా అవతలకే, అనవసరంగా దాని ముందర నా పొరుగు పోద్దే, పోరా.
పెద్ద ఆయన పాపం భయపడ్డాడు, పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి అలా డ్రోన్ తీసుకుని చిన్నపిల్లల దగ్గర తీసుకొచ్చేసాను. ఆ ఓల్డ్ చూస్తే భయపడ్డం సంగతి దేవుడు ఎరుగు. దాంతో ఇంకా ఆడుకోవడం కూడా స్టార్ట్ చేస్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిచారనమాట డైరెక్ట్ గా చూడమని. ఆయన చూస్తే వచ్చి ముడ్డి మీద దాన్ని ఒక పని చేసుకోరా అని చెప్తుంది అనుకుంటే డైరెక్ట్ పిల్లల్ని పట్టుకుని డ్రోన్ అందియాలని చూసింది. అలా చూసి భయపడి మళ్ళీ డ్రోన్ ఆడ దెబ్బేస్తుంది అని చెప్పి డ్రోన్ తీసుకుని వెనక్కి వచ్చేసాను.
Good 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 fantastic.
And అదే డ్రోన్ ని ఒక్కసారిగా గాల్లోకి ఎగరేసి island మొత్తం చూద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఒక్కసారి గాల్లో పంపించాను. అబ్బా వ్యూ చూసి అయితే నాకైతే మనసులో ఒక్కటే ఒకటి అనిపించింది, మొత్తం ఫుల్ గా డబ్బులు సంపాదించేసుకొని రిటైర్ అయిపోయి ఇక్కడ ఒక పెద్ద ఇల్లు కట్టేసుకొని ఇక్కడే సెటిల్ అయిపోవాలనిపించింది. ఒక ఇరవై ముప్పై ఆవులు కొనుక్కొని. వీళ్ళు ఏంటంటే ఇక్కడ బతకడానికి బయట నుంచి తెచ్చుకోకుండా వీళ్ళకై వీళ్ళే ఓన్ గా అయితే పంటను కూడా పండిస్తున్నారు. డ్రోన్ ఎగరేసిన తర్వాత దూరంగా అయితే నాకు కనిపించింది ఇక్కడ పంట పొలాలు కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళకి వచ్చే వాటర్ ఉంటాయి కదా, నీళ్లు ఊట ఊట నీళ్ళతో అయితే వీళ్ళు వ్యవసాయం కూడా చేస్తున్నారు. బతకడానికి అయితే పంట పండించుకుంటున్నారు. అట్ the same time ఏంటంటే డబ్బులు సంపాదించుకోవడానికి, అంటే ఈ island లో ఉన్న జనాల కొరకు ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేసుకున్న దానికైతే చేపలు బట్టి చేపలు కూడా అమ్ముతున్నారంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి సిటీలో, టౌన్ లో, ఇంకా పల్లెటూరులో ఇంటికి ఒక బైక్, కారు ఎలా ఉంటుందో అక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ఒక బోట్ అయితే ఉందన్నమాట ఫిషింగ్కి వెళ్ళడానికి. సో బ్యూటిఫుల్, ఇంకా సర్ప్రైజ్ అయిపోయాను నేను ఇక్కడ చూసిన తర్వాత. వీళ్ళు ఏంటంటే ఇక్కడ ల్యాండ్ ప్రాబ్లం అయితే ఎవరికి లేదు, ఎక్కడ కావాలంటే అక్కడ పంట వేసేసుకుంటున్నారు వీళ్ళు.
సంజయ్ బ్రో అయితే ఒకటి వేసాడు, మింగేసాడు గుట్టగుట్ట, అదిగో చూపి మింగేస్తా ఉన్నాడు. ఇప్పుడు మన ఆమ్లెట్ అనమాట, రాగి ఆకిదే
బా ప్లేట్ బాగున్నాయి బ్రో.
బా సరిగ్గా సార్ బ్రో నీకు ఇటు చూపి.
ఆమ్లెట్, పొగలు కక్కే ఆమ్లెట్ ఫ్రెష్గా.
బ్రో ఇటు చూపి ఇటా ఇటా ఇటా
అన్న నాకు నట్టే అన్న సేమ
భలే ఉంది. అత్తే కారం కొంచెం ఎక్కువైంది. ఇదిగో చూడండి ఆమ్లెట్ భలే వేసి ఇచ్చాడు అన్న.
మేము తినదు ఇంకా
యామి భలే ఉంది బ్రో. అన్న ఇంకో రెండు ఇంకో రెండు అయ్యి తింటారా ఫ్రెండ్స్ ఆమ్లెట్?
బ్రో బాగుంది బ్రో.
క్యాంపింగ్ చేసేటప్పుడు అయితే మీలో ఇద్దరిని పిక్ చేస్తాం, మాతో పాటు ఇద్దరు రావచ్చు, ఓకేనా? ఇందాక ప్లాన్ వేసాము, బట్ చెప్పాక ఎన్ని లైక్స్ ఎంఎంఆర్
fifty K likes.
Already చాలా లాంగ్ వీడియోస్కి వచ్చినాయి, కానీ ఇన్నిసార్లు గట్టిగా అడుగుతున్నానంటే వీడియో ఏ రేంజ్లో ఉండబోతుందో మీరే ఊహించుకోండి. నేను ఇందాక ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టా, పడుకొని లక్షద్వీప్ island అని లొకేషన్ పెట్టా, గిలగిలగిల కొట్టుకొని చేస్తున్నారు మా ఫ్రెండ్స్. వెనక అది కూడా మన స్టార్ బ్యాచ్ అంతా ఫుల్గా తింటున్నారు. మనకైతే ఒక ఆమ్లెట్ వేస్తారు.
రెండు తిన్నాం అనమాట. మనకైతే కడుపు నిండిపోయింది. సో ఆ నుంచి మన ఫేవరెట్ ఐటమ్ అయితే తీసుకొచ్చామన్నమాట. దీని వెనక చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇదిగోండి, దీనికోసం అప్పుడు రక్తాలు చిందిచ్చేవాడిని. ఒకసారి తీసానా, మా అమ్మ దాని లోపల ఏంది సాల్ట్ వేసి పెట్టుండింది. బూస్ట్ బాక్స్లో సాల్ట్ వేసి పెట్టుండింది. సాల్ట్ కాదు, మిరప్పొడి, మిరప్పొడి వేసి పెట్టుండింది. అవునా, ఏం చేశాను, మిరప్పొడిని ఎత్తి ఎత్తి ఇట్లా వేసాను, నోరు మూసేసా. కరెక్ట్ టైంకి అది మిరప్పొడి అని కనిపించింది. అంటే అమ్మ వచ్చి అమ్మ వచ్చే లోపల ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి కదా బూస్ట్ని, స్నానంకి వెళ్ళి వచ్చే లోపల తినేయాలి నేను. సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసాను, నోట్లో వేసుకున్నాను కరెక్ట్ టైంకి. అంటే I mean అది నోరు మూసేసుకున్నా వేసుకునే టైంకి కరెక్ట్గా మొత్తం పైన పడింది. It's a terrible story. ఇప్పుడు మన ఇష్టం వచ్చిన తినొచ్చు, మనల్ని కూడా ఆపేది. పెద్ద అయితే మీకు ఇష్టం వచ్చిన బూస్ట్ ప్యాకెట్లు తినొచ్చు ఫ్రెండ్స్, తొందరగా పెద్ద అయిపోండి. ఇంకా సేపట్లో మనం అయితే ఇక్కడి నుంచి బయలుదేరబోతున్నాం. కానీ మీకు చెప్పాను కదా లైక్స్ టార్గెట్, మళ్ళీ మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది, అసలు మిస్ అవ్వద్దు. సాయితో క్యాంపింగ్, అది కూడా రెండు టెంట్లు తీసుకొచ్చి క్యాంప్ అయిపోతున్నాం ఇక్కడ.
Hour later.
మధ్యలో ఉన్న
అండ్ ఇప్పుడైతే మనము చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వ్యూ ఎలా ఉందో, అసలు మన ఎక్స్పీరియన్స్ ఏందో, అసలు మన టైం అయితే క్రేజీ ఉంది. ఇప్పుడు మనం బోట్లో ఉన్నాం కరెక్ట్. ఇదిగోండి మన బ్యాచ్ అంతా ఇక్కడ. హాయ్ చెప్పండి బ్రో.
హాయ్ ఫ్రెండ్,
ఇక హాయ్ చెప్పు Seenu bro.
Gangupalem batch bro, hi.
Hi. And మనమైతే ఇగో ఇగోండి వానకాయితం లోపల ఉన్నాం మనం ఇప్పుడు. అస్సలు క్రేజీ, అసలు వర్షం చూడండి ఒకసారి, ఇదిగో అబ్బా
సముద్రం మధ్యలో
అసలు ఏంది బ్రో ఇది సముద్రం మధ్యలో అసలు ఏమి.
ఏం కనపడట్లా అవును, ఇప్పుడు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఎటు పోవాలో?
వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కదా బ్రో, ఇయర్స్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు కదా వాళ్ళు.
బేసిక్ గా ఏంటంటే వర్షం ఎంత ఎక్కువైనా బోట్ తీసేస్తారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అన్న అయితే బోట్ తీయలేదన్నమాట. కొంచెం పెద్ద బోట్లకి ఇంకా షిప్లకి ఏంటంటే వాటికి అట్లాస్ ఇంకా కాంపస్ జీపీఎస్ అట్లాంటివి అయితే ఉంటాయంట. దీనికి ఏం ఉండవు, ఓన్లీ ఒడ్డు చూసుకుంటానే వెళ్తారు వీళ్ళు. సో అలాగే ఇంకా ఒడ్డు అయితే కనపడట్లేదు వర్షం పడుతుంటే, అందుకే ఇక్కడైతే బోట్ ఆపేశాడు అన్న.
వీడియో ఇప్పటికే కొంచెం లెంత్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ పార్ట్ లో అయితే అప్లోడ్ చేస్తాను. అసలు ఎలా ఇక్కడి నుంచి బయటపడ్డాము, అసలు ఎలా తప్పించుకున్నాం అదంతా
ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, క్రేజీగా ఉంటది. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయరు మీరు, అలా జరిగింది మాకైతే.
ఆ వీడియోని కానీ మీరు మిస్ కాకుండా చూడాలంటే ముందర ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదు, గంట నాలుగులో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కిందకి వెళ్ళి కామెంట్ చేయండి, island అని కామెంట్ చేయండి. ఇక్కడ దాకా మీరు వీడియో చూసారని నాకైతే తెలుస్తుంది.
అలాగే దీనికోసమే కదా వెయిటింగ్. ఉంటా, బాయ్.
మ్వా.